శనివారం నాడు తెల్లవారక ముందు తలంటు పోసుకుని నల్ల చీర నల్ల రవిక ధరించి శంకు చక్రములతో కూడిన ఏడు కొండల స్వామి తిరునామమునకు మట్టి ప్రమిదలో ఏడు రంగులతో కూడిన వత్తిని వెలిగించి సశాస్త్రీయంగా స్వామిని పూజించి కమ్మని నువ్వుల చిమ్మిలి నైవేద్యం పెట్టి నీరాజనముతో వ్రతమును పూర్తి చెయ్యాలి.
పంచామృతాలు ఒకటి నేను ఒకటి.
తిరిగి సాయంత్రం వరకు ఉపవాసముండి స్నానము చేసి పసుపు చీర పసుపు రవిక ధరించి వ్రత విధానము సాగించి స్వామికి ఇష్టమైన చక్కెర లడ్డూలను నివేదనము చేసి నీరాజనమునిడి ఒక అతిథిని ఆహ్వానించి భోజనాదులతో సత్కరించి అతిథి భుజించి విడిచిన ఒక మెతుకును అమృతమస్తువని ఆరగించాలి.
అదేది బండే.
అప్పటికి ఆనాటి శనివార వ్రతం పూర్తవుతుంది. ఈ విధంగా ఏడు శనివారములు వ్రతమును చేసినచో ఉద్దేశించిన సత్ఫలమును పొందగలరు.
నే తపస్సుకు మెచ్చితిని. ఏం వరం కావాలి సూర్యనందన?
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి.
నా వారమైన శనివారం నాడు నిష్ఠతో పగలంతా ఉపవాసముండి నిన్ను పూజించిన వారికి ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో నిన్ను పూజించిన మొత్తం ఫలితానికి సమానమైన ఫలితాన్ని ఆ ఒక్క శనివారం పూజకే నీ భక్తులకు ప్రసాదించాలి స్వామి. తథాస్తు.